దేశంలో దొంగలు పడ్డారు. ఎస్, ఈ స్టేట్మెంట్ మేం చెబుతున్నది కాదు, కేంద్రంలో ప్రధాన ప్రతిపక్ష నేతగా ఉన్న రాహుల్ గాంధీ ఇస్తున్న స్టేట్మెంట్. దొంగలు అంటే మామూలు దొంగలు కాదు, ఓట్ల దొంగలు, డెమోక్రసీ దొంగలు. ఆగస్టు ఏడున పవర్ పాయింట్ ప్రెజెంటేషన్ ద్వారా జాతీయ మీడియా ముందు రాహుల్ గాంధీ ఆధారాలతో సహా ఓట్ల దొంగతనం గురించి వివరించారు. దాంతో ఓట్ చోరీ అనే అంశం ఇప్పుడు దేశాన్ని కుదిపేస్తుంది. బెంగళూరు సెంట్రల్ పార్లమెంట్ నియోజకవర్గానికి సంబంధించి కాంగ్రెస్ పార్టీ చేసిన ఎగ్జామినేషన్లో బయటపడ్డ వాస్తవాల్ని రాహుల్ గాంధీ బహిర్గతం చేయడంతో దేశవ్యాప్తంగా ఇప్పుడు కొత్త చర్చ మొదలైంది. ఎలక్షన్ డేటా విషయంలో మరియు ఎలక్టోరల్ డేటా విషయంలో ఎలక్షన్ కమిషన్ వ్యవహరిస్తున్న తీరు అనుమానాలకు తావిస్తుంది. డిజిటల్ ఫార్మేట్లో ఎలక్టోరల్ డేటాను ఇవ్వడానికి ఎలక్షన్ కమిషన్ అంగీకరించడం లేదు. ఎన్నికలు ముగిసిన వెంటనే ఎలక్షన్ డేటాను ఎందుకు డిస్ట్రాయ్ చేశారని అడిగితే ఎలక్షన్ కమిషన్ వద్ద సమాధానం లేదు. సీసీటీవీ ఫుటేజ్ బయట పెట్టాలి అని ప్రశ్నిస్తుంటే ఎలక్షన్ కమిషన్ మాత్రం మౌనంగా ఉండిపోతుంది. ఓట్ల దొంగతనం ఏ రకంగా జరిగిందో వివరించడానికి మొత్తం ఐదు మార్గాల్ని రాహుల్ గాంధీ ఆధారాలతో సహా బట్టబయలు చేశారు. విలువలతో, నిజాయితీతో, ఎటువంటి పక్షపాతం లేకుండా నిర్వహించే ఎన్నికలు మాత్రమే దేశంలో ప్రజాస్వామ్యాన్ని నిలబెడతాయి. కానీ ఇప్పుడు ఎన్నికల వ్యవస్థ మీద వస్తున్న ఆరోపణల్ని, ఆ ఆరోపణలకు ఎన్నికల సంఘం స్పందిస్తున్న తీరు, ఇవన్నీ ఎన్నికల వ్యవస్థ మీద అనుమానాల్ని మరింత పెంచేలానే కనిపిస్తున్నాయి. రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల తర్వాత ఈవీఎంల పనితీరు మీద ఆంధ్రప్రదేశ్లో వచ్చిన అనుమానాలకు రాహుల్ గాంధీ చేస్తున్న ఆరోపణలు ఇప్పుడు మరింత బలాన్నిస్తున్నాయి. కాబట్టి ఓట్ చోరీ అనే అంశాన్ని ప్రతి ఒక్కరూ నిశితంగా పరిశీలించాల్సిన అవసరం ఏర్పడింది. కాబట్టి అసలు రాహుల్ గాంధీ చేసిన ఆరోపణలేంటి? ఆ ఆరోపణల్లో నిజం ఉందా లేదా? రాహుల్ గాంధీ ఆరోపణలకి ఎలక్షన్ కమిషన్ ఎలా స్పందించింది? ఈ మొత్తం వ్యవహారంలో అధికార పార్టీ వాదన ఎలా ఉంది? ఎందుకని ఎలక్షన్ కమిషన్ పనితీరుని అనుమానించాల్సిన పరిస్థితి ఏర్పడింది? ప్రజాస్వామ్యాన్ని కాపాడే ఎన్నికల వ్యవస్థ మీద ప్రజల్లో నమ్మకం తగ్గితే దానికి బాధ్యులెవరు? గత కొన్ని సంవత్సరాలుగా ఎన్నికల సంఘంలో జరిగిన ఆసక్తికర పరిణామాలేంటి? ఇలా ప్రతి ముఖ్యమైన ప్రశ్నకు సమాధానాన్ని మనం ఈ వీడియోలో చూద్దాం. ఇది మాత్రమే కాదు, ఈ ఓట్ చోరీకి సంబంధించి తెలుగు రాష్ట్రాలకు ఉన్న సంబంధం ఏంటో కూడా ఈ వీడియోలో మనం నిర్భయంగా మాట్లాడుకుందాం. కనుక ఎండ్ వరకు మిస్ కాకండి. అండ్ ఈ విషయంపై మీ అభిప్రాయం ఏమిటో కూడా మీరు ముందే కామెంట్ చేయండి. అండ్ ఇలాంటి మరెన్నో ఇన్ఫర్మేటివ్ వీడియోస్ని వెంట వెంటనే మీ కొరకు తెచ్చేందుకు మీ సపోర్ట్గా ఈ వీడియోకి జస్ట్ లైక్ చేయండి చాలు. సో క్లిక్ చేయకుండా let's get into the video. Vote ప్రజాస్వామ్యాన్ని కాపాడడం కోసం పౌరులకు కల్పించబడ్డ రాజ్యాంగ హక్కు. కుల, మత, ప్రాంత, వర్గ, లింగ భేదాలు లేకుండా పద్దెనిమిది సంవత్సరాలు నిండిన ప్రతి ఒక్కరికి ఓటు వేసే అధికారం ఉంటుంది. కానీ కొంతకాలంగా దేశంలో ఎన్నికల వ్యవస్థ మీద అనుమానాలు విపరీతంగా వ్యక్తమవుతున్నాయి. మరికొన్ని నెలల్లో బీహార్లో అసెంబ్లీ ఎన్నికలు జరగబోతున్నాయి. బీహార్ ఎలక్టోరల్ లిస్టు మీద పెద్ద ఎత్తున విమర్శలు రావడంతో బీహార్లో election commission special intensive revision జరిపించింది. కేవలం నెల రోజుల వ్యవధిలో జరిగిన ఈ స్పెషల్ ఇంటెన్సివ్ రివిజన్ తర్వాత బీహార్ ఎలక్టోరల్ లిస్ట్ నుంచి అరవై ఐదు లక్షల మంది పేర్లు మిస్ అయ్యాయి. ఈ విషయం సుప్రీంకోర్టు వరకు వెళ్ళింది. ఇదంతా వేరే విషయం. కానీ ఈ బీహార్ స్పెషల్ ఇంటెన్సివ్ రివిజన్ సందర్భంగా రాహుల్ గాంధీ త్వరలో దేశంలో జరుగుతున్న ఎన్నికల అవకతవకల మీద అణుబాంబు పేల్చబోతున్నాను అని ప్రకటించాడు. రాహుల్ గాంధీ ఇలా ప్రకటించిన తర్వాత ఈ విషయాన్ని ఎవ్వరూ సీరియస్గా తీసుకోలేదు. కానీ కాంగ్రెస్ పార్టీ మాత్రం దేశంలో జరుగుతున్న ఎన్నికల అవకతవకల మీద సొంతంగా రీసెర్చ్ చేయడం స్టార్ట్ చేసింది. బీహార్ ఎలక్టోరల్ లిస్ట్ వచ్చిన తర్వాత కాదు, చాలా నెలల క్రితమే ఎలక్టోరల్ ఇన్వెస్టిగేషన్ మొదలైంది. అయితే రాహుల్ గాంధీ ప్రకటించిన విధంగానే ఆగస్టు ఏడున ప్రెస్ మీట్ పెట్టి పవర్ పాయింట్ ప్రెజెంటేషన్ ద్వారా ఎలక్టోరల్ లిస్టులో జరిగిన అవకతవకలు బయటపెట్టాడు. ఈ ప్రెస్ బ్రీఫింగ్ సమయంలో ఇండియా కూటమికి చెందిన నాయకులు కూడా పాల్గొన్నారు. కాంగ్రెస్ పార్టీ కర్ణాటకలోని బెంగళూరు సెంట్రల్ పార్లమెంట్ నియోజకవర్గానికి సంబంధించిన ఎలక్టోరల్ లిస్ట్ని ఎలక్షన్ కమిషన్ నుంచి తీసుకుంది. ఎలక్షన్ కమిషన్ ఈ లిస్ట్ని సాఫ్ట్ కాపీ రూపంలో కాకుండా హార్డ్ కాపీలో ఇచ్చింది. బెంగళూరు సెంట్రల్ పార్లమెంట్ నియోజకవర్గం పరిధిలో మొత్తం ఎనిమిది అసెంబ్లీ నియోజకవర్గాలున్నాయి. ఈ ఎనిమిది అసెంబ్లీ నియోజకవర్గాల్లో కాంగ్రెస్ పార్టీ మహాదేవపుర అసెంబ్లీ నియోజకవర్గానికి సంబంధించిన ఎలక్టోరల్ లిస్టును మాత్రమే ఎగ్జామిన్ చేసింది. ఒకే ఒక అసెంబ్లీ నియోజకవర్గానికి సంబంధించిన ఎలక్టోరల్ డేటాను మాత్రమే ఎగ్జామిన్ చేయడానికి కారణం ఏంటి అనేది ముందు ముందు మీకు అర్థమవుతుంది. ఇక ఆగస్టు ఏడున రాహుల్ గాంధీ ప్రెస్ బ్రీఫింగ్లో పవర్ పాయింట్ ప్రెజెంటేషన్ ద్వారా తన వద్ద ఏడు అడుగుల ఎత్తులో కట్టలు కట్టలుగా ఉన్న డేటా మొత్తాన్ని మీడియాకు చూపిస్తూ పవర్ పాయింట్ ప్రెజెంటేషన్ ద్వారా స్క్రీన్ మీద మహాదేవపుర అసెంబ్లీ నియోజకవర్గంలో జరిగిన ఓట్ల అవకతవకలు నిశితంగా వివరించారు. ఇలా కాంగ్రెస్ పార్టీకి ఎలక్టోరల్ లిస్టు మీద అనుమానాలు రావడానికి కారణాలు ఏంటి అనే విషయాలను కూడా రాహుల్ గాంధీ చెప్పాడు. హర్యానా అసెంబ్లీ ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీ గెలుస్తుందని సర్వేలో తేలింది. కానీ ఫైనల్గా హర్యానా అసెంబ్లీ రిజల్ట్ మాత్రం బీజేపీకి అనుకూలంగా వచ్చింది. అలాగే లోక్సభ ఎన్నికల్లో మహారాష్ట్రలో ఇండియా కూటమికి ముప్పై స్థానాలు దక్కాయి. కానీ లోక్సభ ఎన్నికలు జరిగిన కొన్ని నెలల తర్వాత జరిగిన అసెంబ్లీ ఎన్నికల్లో మాత్రం ఇండియా కూటమికి అనుకున్న అసెంబ్లీ స్థానాలు రాలేదు. అలాగే మధ్యప్రదేశ్ ఎన్నికల గురించి కూడా ప్రస్తావించారు. కర్ణాటకలో పదహారు స్థానాల్లో కాంగ్రెస్ పార్టీ గెలుస్తుందని అనుకుంటే కేవలం తొమ్మిది స్థానాల్లో మాత్రమే కాంగ్రెస్ గెలిచింది. ఇలా ఆయా రాష్ట్రాల్లో కాంగ్రెస్ పార్టీ అంచనాలు తారుమారు కావడంతో ఎలక్టోరల్ ప్రాసెస్ మీద అనుమానం వచ్చి ఇంటర్నల్ ఇన్వెస్టిగేషన్ స్టార్ట్ చేశారు. మహారాష్ట్రలో అసెంబ్లీ ఎన్నికల కన్నా ముందు భారీగా ఓట్ల నమోదు జరిగింది అని ఎన్నికల సంఘం మీద ఆరోపణలు చేశారు. సూటిగా ఎన్నికల సంఘం ఎన్నికల్లో అవకతవకలకు పాల్పడింది అంటూ వన్ సైడెడ్గా ఒక రాజకీయ పార్టీకి లబ్ధి జరిగేలా పనిచేసింది అంటూ రాహుల్ గాంధీ ఆరోపణలు చేశారు. ఇప్పటివరకు చెప్పుకున్న ఆరోపణలు కాంగ్రెస్ పార్టీ పాయింట్ ఆఫ్ వ్యూలో చూస్తే వాటి గురించి పెద్దగా మాట్లాడుకోవాల్సిన అవసరం లేదు. ఎందుకంటే ఇవన్నీ రాజకీయ ఆరోపణలు. కానీ ఎన్నికల సంఘం మీద వ్యవస్థాగతమైన ఆరోపణలు కూడా రాహుల్ గాంధీ చేశారు. కాబట్టి వాటి గురించి మాత్రం ప్రతి ఒక్కరూ ఖచ్చితంగా మాట్లాడుకోవాలి. కాంగ్రెస్ పార్టీ ఎన్నికల సంఘం నుంచి ఎలక్టోరల్ లిస్ట్ అడిగినప్పుడు బెంగళూరు సెంట్రల్ పార్లమెంట్ నియోజకవర్గానికి సంబంధించిన లిస్ట్ని కాంగ్రెస్ పార్టీకి ఎలక్షన్ కమిషన్ ఇచ్చింది. కానీ ఎలక్షన్ కమిషన్ ఇచ్చిన లిస్ట్ మిషన్ రీడబుల్ ఫార్మేట్లో లేదు. ఆప్టికల్ క్యారెక్టర్ రికగ్నైజేషన్కు కూడా ఉపయోగించే వీలు లేకుండా ఫిజికల్ డాక్యుమెంట్ ఫార్మేట్లో ఇచ్చారు. అంటే ఎలక్షన్ కమిషన్ ఇచ్చిన పేపర్స్ని స్కాన్ చేయడం కూడా కుదరదు. ఇలా ఫిజికల్ డాక్యుమెంట్ ఫార్మేట్లో ఇవ్వటం వల్ల డేటాను అనలైజ్ చేయడం కష్టమవుతుంది. ప్రతి ఒక్క పేజీ మాన్యువల్గా వెరిఫై చేయాల్సి ఉంటుంది. కాబట్టి లిస్టులో ఉన్న తప్పులను అవకతవకలు వెతికి తీయడం కష్టంగా మారుతుంది. ఎలక్షన్ కమిషన్ ఇచ్చిన డేటాను మిషన్ రీడబుల్ ఫార్మేట్లో ఇచ్చి ఉంటే ఆ డేటాను సిస్టమ్ ద్వారా అనలైజ్ చేయడం ఈజీ అవుతుంది. దానివల్ల repeated votes, invalid votes, invalid address ఇలాంటి వాటిని వెలికి తీయడం సులభం అవుతుంది. కానీ ఎలక్షన్ కమిషన్ నుంచి వచ్చిన లిస్టు ఫిజికల్ డాక్యుమెంట్ ఫార్మెట్లో ఉంది. కాబట్టి బెంగళూరు సెంట్రల్ పార్లమెంట్ నియోజకవర్గంలో భాగమైన మహాదేవపుర అనే అసెంబ్లీ నియోజకవర్గానికి సంబంధించిన ఎలక్టోరల్ లిస్టును మాత్రమే కాంగ్రెస్ పార్టీ అనలైజ్ చేసింది. రాహుల్ గాంధీ చెప్పిన వివరాల ప్రకారం ఈ ఒక్క మహాదేవపుర అసెంబ్లీ నియోజకవర్గానికి ఎగ్జామిన్ చేయడానికి ముప్పై నుంచి నలభై మంది టీం ఆరు నెలలుగా పనిచేశారు. ఫైనల్గా ఆరు నెలల పాటు కష్టపడితే కాంగ్రెస్ పార్టీ అనుమానాలకు సమాధానం లభించింది. ఓట్ల చోరీ జరిగింది అని రాహుల్ గాంధీ ఎలక్షన్ కమిషన్ కారణం చేశారు. ఈ ఒక్క ఎన్నికల్లో మాత్రమే కాదు, రెండు వేల పద్నాలుగు రెండు వేల పంతొమ్మిది ఎన్నికల డేటా కూడా కావాలని కూడా డిమాండ్ చేస్తున్నారు. అంటే నిర్దిష్టంగా గత మూడు ఎన్నికలకు సంబంధించి రాహుల్ గాంధీ అనుమానాలు వ్యక్తం చేస్తున్నాడు. కాంగ్రెస్ పార్టీ ఎగ్జామిన్ చేసిన మహాదేవపుర అసెంబ్లీ నియోజకవర్గంలో మొత్తం ఆరు లక్షల యాభై వేల పైచిలుకు ఓట్లు ఉంటే వాటిలో లక్ష రెండు వందల యాభై ఓట్లు చోరీ అయ్యాయని తేలింది. ఒకే ఒక నియోజకవర్గంలో లక్ష రెండు వందల యాభై ఓట్లలో అవకతవకలు జరగడం అనేది చిన్న విషయమైతే కాదు. రాహుల్ గాంధీ చెప్పిన దాని ప్రకారం ఇలా ఓటు చోరీ జరగడానికి ఐదు రకాల విధానాల్ని అవలంబించారు. అవేంటంటే, ఒకటి డూప్లికేట్ ఓట్లు. మహాదేవపూర్లో పదకొండు వేల తొమ్మిది వందల అరవై నాలుగు డూప్లికేట్ ఓట్లు ఉన్నట్టు తేలింది. రెండు ఫేక్ అండ్ ఇన్వాలిడ్ అడ్రసెస్, చెల్లుబాటు కాని తప్పుడు అడ్రస్లకు సంబంధించి నలభై వేల తొమ్మిది ఓట్లు బయటపడ్డాయి. హౌస్ నెంబర్ జీరో అని ఉండటమే ఆశ్చర్యం అనుకుంటే హౌస్ నెంబర్ జీరోలో పదుల కొద్ది ఓటర్లు నమోదయ్యారు. తండ్రి ప్లేస్ ఉండాల్సిన ప్లేస్లో ర్యాండమ్గా కొన్ని ఇంగ్లీష్ లెటర్స్ టైప్ చేశారు. ఇక మూడు bulk voters in single address, ఒకే అడ్రస్లో ఎక్కువ మంది ఓటర్లు నమోదు కావడం. ఈ విషయం గురించి వివరిస్తూ ఒకే సింగిల్ బెడ్రూమ్ ఫ్లాట్లో ఎనభై మంది ఓటర్లు ఉన్నట్టు గుర్తించారు. అడ్రస్తో సహా స్క్రీన్ మీద డిస్ప్లే చేసి చూపించారు. ఒకే అడ్రస్లో ఎక్కువ మంది ఓటర్లు నమోదైన దానికి సంబంధించి పదివేల నాలుగు వందల యాభై రెండు ఓట్లు బయటపడ్డాయి. ఇక నాలుగు ఇన్వాలిడ్ ఫోటో. ఓటర్ లిస్టులో ఒకే ఫోటోను పలు విధాలుగా ఉపయోగించడం లేదా ఒకే ఫోటోతో వేరు వేరు ఓటర్లు నమోదు కావడం లాంటివి జరిగాయి. నాలుగు వేల నూట ముప్పై రెండు ఓట్లు ఇన్వాలిడ్ ఫోటోకు సంబంధించినవి బయటపడ్డాయి. శకున్ రాణి అనే మహిళను ఎగ్జాంపుల్గా చూపిస్తూ ఆమె రెండు వేరువేరు చోట్ల ఓటు వేసినట్టు ఎలక్ట్రల్ స్లిప్స్ను కూడా బయటపెట్టారు. ఆ స్లిప్ మీద శకున్ రాణి సంతకం కూడా ఉంది. ఇక ఐదు మిస్యూజ్ ఆఫ్ ఫామ్ సిక్స్, కొత్తగా ఓటర్ల నమోదుకు ఉపయోగించే ఫామ్ సిక్స్ని దుర్వినియోగం చేశారు. గురు కీరత్ సింగ్ డాంగ్ అనే వ్యక్తికి మహాదేవపూర్లో నాలుగు పోలింగ్ బూతుల్లో ఓటుంది. ఆదిత్య శ్రీవాత్సవ అనే వ్యక్తి కర్ణాటకలో చాలా చోట్ల ఓటర్గా నమోదు కావడమే కాకుండా యూపీలో కూడా రెండు చోట్ల ఓటర్గా నమోదయ్యాడు. ఇక్కడ ప్రస్తావిస్తున్న పేర్లు, వివరాలు ఇవన్నీ రాహుల్ గాంధీ స్వయంగా ఇచ్చిన పవర్ పాయింట్ ప్రెజెంటేషన్ నుంచి తీసుకున్న వివరాలు. ఇవి కేవలం ఎగ్జాంపుల్స్ మాత్రమే. వేల సంఖ్యలో ఇలాంటి ఓట్లను మేము గుర్తించామంటూ దేశ ఎన్నికల వ్యవస్థ మీద, ఎన్నికల సంఘం పనితీరు మీద రాహుల్ గాంధీ చేసిన ఆరోపణలు ఇప్పుడు తీవ్ర దుమారం రేపాయి. ప్రతి ఒక్క ఆరోపణకే ఆధారాలను చూపిస్తూ ఓట్ల చోరీ జరిగింది అని రాహుల్ గాంధీ చేసిన ఆరోపణల్ని కన్సిడర్ చేయాల్సిన అవసరం ఉందా అంటే ఖచ్చితంగా ఉంది. ఎందుకంటే రాహుల్ గాంధీ ఆరోపణలు మాత్రమే చేయలేదు, ఎన్నికల సంఘం ప్రవర్తనని ప్రజల ముందు పెట్టాడు. ఎలక్టోరల్ డేటాని మిషన్ రీడబుల్ ఫార్మెట్లో అడిగితే అలా ఇవ్వడం కుదరదు అని ఫిజికల్ కాపీస్ మాత్రమే ఇచ్చారు. స్కాన్ చేసే వీలు లేకుండా డేటా ఉంది.
ఇక్కడ ఎలక్షన్ కమిషన్ ఒక రాజకీయ పార్టీకి వచ్చిన అనుమానాలని నివృత్తి చేసేందుకు ఎలక్టోరల్ డేటాను అడిగితే సహకరించాల్సింది పోయి ఇలా ఫిజికల్ కాపీస్ చేతిలో పెట్టడమే అతిపెద్ద అనుమానం. దాంతోపాటు కాంగ్రెస్ పార్టీ ఎలక్షన్ రోజు యొక్క సీసీటీవీ ఫుటేజ్ను కావాలని కూడా అడిగితే సీసీటీవీ ఫుటేజ్ ఇవ్వడం కుదరదని చెప్పింది. ఎన్నికలు ట్రాన్స్పరెంట్గా జరగాలి. ఎన్నికలు నిజంగా ట్రాన్స్పరెంట్గా జరిగుంటే సీసీటీవీ ఫుటేజ్ ఇవ్వడానికి వెనకడాల్సిన అవసరం ఏముంది అనేది మరో అనుమానం. కాంగ్రెస్ పార్టీ అనేది దేశంలో ప్రధాన రాజకీయ పార్టీలో ఒకటి. అలాంటి రాజకీయ పార్టీకి డేటాను అనలైజ్ చేయడానికి ఆరు నెలలు పట్టింది. ప్రధాన ప్రతిపక్ష పార్టీ అయిన కాంగ్రెస్ పార్టీ అడిగినా కూడా ఎలక్ట్రల్ డేటా కావాల్సిన ఫార్మెట్లో రాలేదు. కాబట్టి సామాన్యులకు, చిన్న చితక రాజకీయ పార్టీలకు ఇలాంటి డేటాను ఎగ్జామిన్ చేయడం సాధ్యం కూడా కాదు. కాబట్టి దేశంలో ఎన్నికల వ్యవస్థ పనితీరు ప్రశ్నార్థకంగా మారింది. అయితే ఆగస్టు ఏడున రాహుల్ గాంధీ చేసిన ఓట్ చోరీ ఆరోపణల్ని దేశం పెద్దగా పట్టించుకోలేదు. ఎన్నికల వ్యవస్థ మీద ఓడిపోయిన వారు విమర్శలు చేయడం సర్వసాధారణం అయిపోయింది. కాబట్టి ఎలక్షన్ కమిషన్ మీద రాహుల్ పేల్చిన బాంబును కూడా చాలామంది పెద్దగా పట్టించుకోలేదు. కానీ రాహుల్ గాంధీ చేసిన ఆరోపణల తర్వాత ఎలక్షన్ కమిషన్ స్పందించిన తీరు వల్ల అనుమానాలు మరింత బలపడ్డాయి. రాహుల్ గాంధీ గతంలో ఎన్నడూ లేనట్టు పవర్ పాయింట్ ప్రెజెంటేషన్ ద్వారా ఓట్ల అవకతవకలను బయటపెట్టడం, ఓట్ల చోరీ జరిగింది అని ఎన్నికల సంఘం మీద విమర్శలు చేయడం అనేది ఎన్నికల సంఘం క్రెడిబిలిటీని దెబ్బతీసే అంశం. కాబట్టి ఎన్నికల సంఘం హుందాగా వ్యవహరించి ఎన్నికల సంఘం మీద వచ్చిన విమర్శలకు హుందాగా సమాధానం చెప్పాలి. రాహుల్ గాంధీ వ్యాఖ్యల్ని సుమోటోగా తీసుకుని విచారణ జరపాలి. రాహుల్ గాంధీ చేసిన ఆరోపణలు తప్పు అని నిరూపించాలి. కానీ ఎన్నికల సంఘం అలా చేయకుండా రాహుల్ గాంధీ అఫిడవిట్ మీద ప్రమాణం చేస్తూ సంతకం చేస్తే మేము విచారిస్తాం, లేదంటే దేశానికి క్షమాపణ చెప్పాలి అంటూ ఎన్నికల సంఘం రిప్లై ఇచ్చింది. ఆరోపణలు నిరూపించాల్సిన అవసరం ఎలక్షన్ కమిషన్ మీద ఉంది. ఎలక్టోరల్ డేటాను మిషన్ రీడబుల్ ఫార్మెట్లో ఇవ్వడం లేదు అని రాహుల్ గాంధీ విమర్శించారు. లేదు, మేము మిషన్ రీడబుల్ ఫార్మెట్లోనే డేటా ఇస్తున్నామనో లేక ఇస్తామనో చెప్పాలి. సీసీటీవీ ఫుటేజ్ ఎందుకు ఇవ్వడం లేదు అని రాహుల్ గాంధీ ప్రశ్నిస్తే సీసీటీవీ ఫుటేజ్ బయటపెట్టి రాహుల్ గాంధీ చేసిన ఆరోపణలు తప్పుడు ఆరోపణలు నిరూపించవచ్చు. ఇలా కాకుండా రాహుల్ గాంధీ ప్రమాణపూర్వకంగా సంతకం చేసి అఫిడవిట్ ఇస్తేనే మేము స్పందిస్తామని ఎలక్షన్ కమిషన్ చెప్పడంతో ఈ విషయం మీద మరిన్ని అనుమానాలు పెరిగిపోయాయి. మొదట్లో ఈ విషయానికి పెద్దగా హైప్ లేదు. కానీ ఎలక్షన్ కమిషన్ ప్రవర్తన అనుమానాస్పదంగా ఉండడంతో రాహుల్ గాంధీ ప్రెజెంటేషన్లో చెప్పిన వివరాలను వెరిఫై చేయడానికి లక్షల మంది ఒకేసారి ఈసీ వెబ్సైట్ని అప్రోచ్ అయ్యారు. రాహుల్ గాంధీ చెప్పిన గురుకీరత్ సింగ్ డాంగ్ కావచ్చు, శకున్ రాణి కావచ్చు, లేదా ఆదిత్య శ్రీవాత్సవ కావచ్చు, వీరందరి గురించి ప్రజలు కూడా వెరిఫై చేయడం మొదలుపెట్టారు. దాంతో ఎలక్షన్ కమిషన్ వెబ్సైట్ రెండు రోజుల పాటు పనిచేయలేదు. కాబట్టి అర్థం చేసుకోవచ్చు ఈ టాపిక్ దేశంలో ఏ స్థాయిలో వైరల్ అయ్యిందో అని. ఇక విషయం వైరల్ కావడం, రాహుల్ గాంధీ విమర్శలకు అటెన్షన్ స్టార్ట్ కావడంతో ఎలక్షన్ కమిషన్ ఇరకాటంలో పడింది. ఇక్కడ రాహుల్ గాంధీ మీద కూడా విమర్శలున్నాయి. ఒకే ఒక్క అసెంబ్లీ నియోజకవర్గానికి సంబంధించిన డేటాను పట్టుకుని మొత్తం దేశవ్యాప్తంగా ఓట్ల చోరీ జరిగింది అని ఎలా చెప్తారని ప్రశ్నిస్తున్నారు. నిజమే, దేశవ్యాప్తంగా ఓట్ల చోరీ జరగలేదని నిరూపించడానికైనా ఎలక్ట్రల్ డేటాను అనలైజ్ చేసుకునే వీలు ఎలక్షన్ కమిషన్ కల్పించాలి. ఇప్పటికే దేశంలో ఈవీఎంల పనితీరు మీద చాలా అనుమానాలు వ్యక్తమవుతున్నాయి.
ఇలాంటి సమయంలో ఎలక్ట్రల్ లిస్టు మీద కూడా అనుమానాలు మొదలవడం అనేది ఎన్నికల వ్యవస్థ మీద, ఎన్నికైన ప్రభుత్వాల మీద ప్రజలకు నమ్మకం లేకుండా చేస్తుంది. ఇప్పటికే ఈ విషయం మీద పెద్ద ఎత్తున ఆందోళన మొదలయ్యాయి. ఆగస్టు ఏడున రాత్రి రాహుల్ గాంధీ రెసిడెన్సీలో ఇండియా కూటమి నాయకులు సమావేశమయ్యారు. ఆ సమావేశంలో రాహుల్ గాంధీ ఇండియా కూటమి నాయకులకు కూడా ఓట్ల చోరీ గురించి వివరించాడు. ప్రస్తుతానికి పార్లమెంటు వర్షాకాల సమావేశాలు జరుగుతున్నాయి కాబట్టి రాహుల్ గాంధీ, ప్రియాంక గాంధీ, మల్లికార్జున ఖర్గే, అఖిలేష్ యాదవ్, శరద్ యాదవ్ ఇలాంటి వారితో పాటు తృణమూల్ కాంగ్రెస్, డీఎంకే ఎంపీలు కూడా ఢిల్లీలో ఉన్నారు. వీరంతా ఆగస్టు పదకొండున పార్లమెంట్ నుంచి ఎలక్షన్ కమిషన్ హెడ్ క్వార్టర్ వరకు ర్యాలీగా వెళ్లే ప్రయత్నం చేయడంతో ఢిల్లీ పోలీసులు వారిని అడ్డుకుని అరెస్ట్ చేశారు. ఈ ర్యాలీ సందర్భంగా రాహుల్ గాంధీ తన ఆరోపణల తప్పు అని నిరూపించాల్సిన బాధ్యత ఎలక్షన్ కమిషన్దే అని, చూపించిన డేటా అంతా ఎలక్షన్ కమిషన్ నుంచి వచ్చిందే కాబట్టి ఎలక్షన్ కమిషన్ దీనిపై స్పందించాలి, తను ప్రమాణం చేస్తూ అఫిడవిట్ సమర్పించే ప్రసక్తే లేదు అని తేల్చి చెప్పారు. అయితే రాహుల్ గాంధీ తాను చేసిన విమర్శల మీద తనకు నమ్మకం ఉంటే ప్రమాణపూర్వకంగా అఫిడవిట్ సమర్పించాల్సిందే అనే విమర్శలు వస్తున్నాయి. ఇక్కడ రాహుల్ గాంధీ అఫిడవిట్ సమర్పించాల్సి వస్తే డైరెక్ట్గా కోర్టులో పిటిషన్ వేసి ఉండేవాడు. కానీ ప్రజల ముందు ఆధారాలు పెట్టి ఎలక్షన్ కమిషన్ని కార్నర్ చేశాడు కాబట్టి వచ్చిన విమర్శల్ని తప్పు అని నిరూపించుకోవాల్సిన బాధ్యత ఎలక్షన్ కమిషన్ మీదే ఉంటుంది. ఢిల్లీ కేంద్రంగా ఓట్ చోరీ అంశం చాలా పెద్ద దుమారం రేపుతుంది. దేశవ్యాప్తంగా ఈ విషయం మీద ఆందోళన నిర్వహించాలి అని ఇండియా కూటమి భావిస్తుంది. ఇప్పటికే కార్యాచరణ కూడా తయారైంది. అయితే దేశవ్యాప్తంగా ఇంత పెద్ద ఉద్యమం జరుగుతున్నా తెలుగు రాష్ట్రాల్లో మాత్రం ఏ రాజకీయ పార్టీ స్పందించడం లేదు. ఓట్ల చోరీ విషయంలో బీజేపీ మీద విమర్శలు వస్తున్నాయి కాబట్టి సాధారణంగా బీజేపీ సైలెంట్గానే ఉంటుంది. ఇక బీజేపీకి మద్దతుగా ఎన్డీఏలో భాగస్వామిగా ఉన్న టీడీపీ, జనసేనలు ఈ విషయాన్ని ఎక్కడా ప్రస్తావించే అవకాశమే లేదు. ఎందుకంటే రీసెంట్ ఎలక్షన్లో టీడీపీ, జనసేన పార్టీలు భారీ విజయాలను నమోదు చేశాయి. ఓటు చోరీ విషయాన్ని ప్రస్తావిస్తే వారి విజయాన్ని వారే అనుమానించినట్టు అవుతుంది. కానీ ఆశ్చర్యకరంగా రెండు తెలుగు రాష్ట్రాల్లో అధికారం కోల్పోయిన బీఆర్ఎస్, వైసీపీ ఈ రెండు పార్టీలు కూడా మాట్లాడకుండా ఉంటున్నాయి. ఓటు చోరీ అంశం తెర మీదకు వచ్చిన నాటి నుంచి వైసీపీ సోషల్ మీడియా అకౌంట్స్లో చర్చ జరుగుతుంది. కానీ వైసీపీకి చెందిన ఏ ఒక్క నాయకుడు కూడా ఈ అంశం మీద స్పందించలేదు. ఇక జాతీయ స్థాయిలో కాంగ్రెస్ పార్టీ మొదలుపెట్టిన ఈ ఉద్యమానికి తెలంగాణ కాంగ్రెస్ నుంచి అనుకున్నంత సపోర్టు ఉన్నట్టు కనిపించడం లేదు. ఆర్టికల్ త్రీ ట్వంటీ ఫోర్ ప్రకారం ఫ్రీ అండ్ ఫెయిర్ ఎలక్షన్ నిర్వహించడం ఎన్నికల సంఘం బాధ్యత. రెండు వేల ఇరవై నాలుగు ఫిబ్రవరిలో చండీగఢ్ మేయర్ ఎన్నికల్లో ఏకంగా ఎలక్ట్రల్ ఆఫీసర్ బీజేపీకి ఫేవర్ చేసే విధంగా ఆమ్ ఆద్మీ పార్టీకి అనుకూలంగా ఓటు వేసిన బ్యాలెట్ పేపర్ల మీద పెన్నుతో రాస్తూ ఆ బ్యాలెట్ పేపర్లో చెల్లకుండా చేస్తూ సీసీటీవీ కెమెరాకు అడ్డంగా దొరికాడు. దాంతో సుప్రీంకోర్టు కలగజేసుకుని ఆ అధికారిని సస్పెండ్ చేసి ఎన్నికల్లో ఆమ్ ఆద్మీ పార్టీ గెలిచినట్టు ప్రకటించింది. ఇవి మాత్రమే కాదు, రెండు వేల ఇరవై మూడులో చీఫ్ ఎలక్షన్ కమిషనర్ని ఎంపిక చేసే కమిటీలో చీఫ్ జస్టిస్ ఆఫ్ ఇండియా ఉండాలని సుప్రీంకోర్టు తీర్పు చెప్పింది.
చీఫ్ జస్టిస్ ఆఫ్ ఇండియా లాంటి వారు కమిటీలో ఉంటే చీఫ్ ఎలక్షన్ కమిషనర్ ఎంపిక పారదర్శకంగా జరిగింది అన్న నమ్మకం అందరికీ ఉంటుంది. కానీ సుప్రీంకోర్టు తీర్పు వచ్చిన తర్వాత కేంద్ర ప్రభుత్వం ఎలక్షన్ కమిషనర్ల ఎంపికకు సంబంధించి పార్లమెంట్ ద్వారా చట్టం చేసింది. ఆ చట్టం ప్రకారం చీఫ్ జస్టిస్ ఆఫ్ ఇండియాకు కమిటీలో స్థానం లేకుండా చేశారు. రాజకీయ నాయకుల ఎంపిక కోసం జరిగే ప్రక్రియే ఎన్నికలు. అలాంటి ఎన్నికలు నిర్వహించే సంస్థకు నాయకత్వం వహించే వ్యక్తిని రాజకీయ నాయకులే ఎన్నుకోవడం అనేది ఎంతవరకు కరెక్ట్ అనేది ప్రతి ఒక్కరు ఆలోచించాలి. రెండు వేల ఇరవై నాలుగులో లోక్సభ ఎన్నికల కన్నా కొన్ని రోజుల ముందు ఎలక్షన్ కమిషనర్గా ఉన్న అరుణ్ గోయల్ రాజీనామా చేశారు. లోక్సభ ఎన్నికల కన్నా ముందు ఆయన రాజీనామా చేయడం అప్పట్లో చాలా పెద్ద చర్చకు దారితీసింది. ప్రభుత్వమే ఆయన్ను పదవి నుంచి దిగిపోయేలా ఒత్తిడి చేసింది అనే ఆరోపణలు కూడా ఉన్నాయి. ఇలా చెప్తూ పోతే గత కొన్ని రోజులుగా దేశంలో జరుగుతున్న ఎన్నికల విధానం, ఎన్నికల సంఘంలో జరుగుతున్న పరిణామాలు ఇవన్నీ అనుమానాస్పదంగానే ఉన్నాయి. ఆంధ్రప్రదేశ్లో కూడా రెండు వేల పంతొమ్మిదిలో వైసీపీ గెలిచిన తర్వాత టీడీపీ ఈవీఎంల మీద, ఎన్నికల వ్యవస్థ మీద అనుమానాలు వ్యక్తం చేసింది. ఇక రెండు వేల ఇరవై నాలుగులో ఎన్డీఏ గెలిచిన తర్వాత వైసీపీ అవే అనుమానాలు వ్యక్తం చేసింది. రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల ఫలితాల తర్వాత వైసీపీకి పదకొండు సీట్లు మాత్రమే రావడం అనేది చాలా మందిని ఆశ్చర్యానికి గురిచేసింది. అసలు నిజంగా ఈ స్థాయిలో విజయం సాధించడం సాధ్యమా అన్న అనుమానాలు ఆంధ్రప్రదేశ్లో ఎప్పటికీ ఉన్నాయి. ధర్మవరం మాజీ ఎమ్మెల్యే కేతిరెడ్డి లాంటి వారు ఎన్నికల ఫలితాలు వచ్చిన తర్వాత రాహుల్ గాంధీ తరహాలోనే పవర్ పాయింట్ ప్రెజెంటేషన్ ఇస్తూ ఎన్నికల్లో జరిగిన అవకతవకల మీద చాలా పెద్ద వీడియో రిలీజ్ చేశారు. కానీ ఆ విషయాల్ని ఎవరూ పెద్దగా పట్టించుకోలేదు. కాబట్టి ఒక్క ఆంధ్రప్రదేశ్ను మాత్రమే ఉదాహరణగా తీసుకుంటే రెండు వేల పద్నాలుగు, రెండు వేల పంతొమ్మిది, రెండు వేల ఇరవై నాలుగు ఈ మూడు ఎన్నికల్లో టీడీపీ గెలిచిందా లేక వైసీపీ గెలిచిందా అనే విషయాలు పక్కన పెడితే ప్రతిసారి బీజేపీ మాత్రం గెలిచిందని చెప్పాలి. ముఖ్యంగా రెండు వేల పంతొమ్మిది, రెండు వేల ఇరవై నాలుగు ఈ రెండు సందర్భాల్లో బీజేపీ ఎవరు గెలుపును కోరుకుంటే వారే అధికారంలోకి వచ్చారు అనే అభిప్రాయాలు చాలా మందిలో ఉన్నాయి. ఇవన్నీ చూస్తుంటే దేశంలో ఎన్నికల పారదర్శకత ప్రశ్నార్థకంగా మారిపోతుంది. అయితే ఎన్నికల కన్నా ముందు బీజేపీ నాలుగు వందల సీట్లు గెలవాలని టార్గెట్ పెట్టుకుంటే ఎన్నికల ఫలితాలు వచ్చిన తర్వాత బీజేపీ సింగిల్ లార్జెస్ట్ పార్టీగా మాత్రమే మిగిలింది. బీజేపీ సొంతంగా ప్రభుత్వాన్ని ఏర్పాటు చేసే స్థాయిలో ఎంపీ స్థానాలు దక్కలేదు. దాంతో టీడీపీ, ఆర్జేడీ లాంటి వారి మద్దతు తీసుకోవడం అనివార్యమైంది. కాబట్టి ఎన్నికల్లో ఓట్ల చోరీ జరిగితే బీజేపీ కనీసంగా సొంతంగా పవర్లోకి వచ్చేలా ప్లాన్ చేసుకుని ఉండాలి కదా అనేది చాలామందికి ఉన్న అనుమానం. ఇక్కడ ఓట్ల చోరీ జరిగింది అనేది స్పష్టంగా కనిపిస్తుంది. కాబట్టి ఈ ఓట్ల చోరీ ఏ పార్టీకి అనుకూలంగా జరిగింది అనే విషయం తేల్చాల్సిన బాధ్యత ఎన్నికల సంఘం మీద ఉంది. కాంగ్రెస్ పార్టీ ఆరోపిస్తుంది ఏంటంటే కేవలం ఇరవై ఐదు సీట్లతో బీజేపీ అధికారంలోకి వచ్చింది. రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో ఇరవై ఐదు సీట్లు అటు ఇటు అయ్యుంటే కేంద్రంలో అధికారం మారిపోయి ఉండేది. దేశంలో జరిగిన ప్రతి ఎన్నికల్లో ఏదో ఒక రకంగా తప్పిదాలు జరిగాయి. ఇప్పుడే కాదు, గతంలో కాంగ్రెస్ గెలిచినప్పుడు కూడా తప్పిదాలు జరిగాయి. స్వతంత్రంగా వ్యవహరించాల్సిన వ్యవస్థలు అధికారంలో ఉన్న వారికి అనుకూలంగా మారడం అనేది దేశంలో బీజేపీ తీసుకొచ్చిన సాంప్రదాయం కాదు, ఎప్పటి నుండో కొనసాగుతూ వస్తున్న వ్యవహారమే. కానీ దేశానికి పాలకులను అందించే ప్రక్రియ ఎన్నికలు. అలాంటి ఎన్నికలను నిర్వచించే ఎన్నికల వ్యవస్థ అయినా పారదర్శకంగా పనిచేయాలని మాత్రమే అందరం కోరుకోవాలి.
ఇంత పెద్ద ఎత్తున జనాభా ఉన్న మన దేశంలో ఎన్నికలు నూటికి నూరు శాతం తప్పిదాలు లేకుండా పారదర్శకంగా ఎన్నికలు నిర్వహించడం ప్రాక్టికల్గా సాధ్యం కాదు. అవునన్నా కాదన్నా ఈ విషయాన్ని ప్రతి ఒక్కరు అంగీకరించి తీరాలి. అన్నీ బాగుంటేనే ఎన్నికల్ని పారదర్శకంగా నిర్వహించడం సాధ్యం. కానీ మన దేశంలో ఎన్నికలు నిర్వహించే ఎన్నికల సంఘమే కొన్ని రాజకీయ పార్టీలకు అనుకూలంగా మారితే ఇక ఈ దేశంలో ఎన్నికలు నిర్వహించడం, ఫలితాలు ప్రకటించడం, ప్రజాస్వామ్యం ఉందని భావించడం ఇవన్నీ మనల్ని మనం మోసం చేసుకున్నట్టే అవుతుంది. అందుకే ప్రజాస్వామ్యం పట్ల ఏమాత్రం గౌరవం ఉన్నా కూడా దేశంలో జరుగుతున్న ఓట్ల చోరీ మీద సమగ్ర విచారణ జరగాలని ప్రతి ఒక్కరూ పోరాటం చేయాలి. ప్రజామోదం ఉన్నప్పుడు మన అభిమాన రాజకీయ పార్టీలు అధికారంలో కొనసాగుతూనే ఉంటాయి. కాబట్టి ప్రజల మద్దతు, అభిమానం, ఆమోదం ఇవన్నీ మీరు నమ్మే రాజకీయ పార్టీలకు ఉన్నాయని భావిస్తే రాజకీయ పార్టీల మీద ఉన్న అభిమానాన్ని పక్కన పెట్టి స్వచ్ఛందంగా ఓట్ల చోరీ గురించి ప్రతి ఒక్కరూ ఎన్నికల సంఘాన్ని ప్రశ్నించాలి. పారదర్శక ఓటింగ్ జరగాలని కోరుకోవాలి. సో ఇది ఫ్రెండ్స్, ఈ వీడియో అనేది జరుగుతున్న ఈ పూర్తి సంఘటనకు సంబంధించిన సమాచారాన్ని మీకు తెలపడంలో ఎంతో కొంత ఉపయోగపడిందని నేను భావిస్తున్నాను. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే జస్ట్ లైక్ చేయండి చాలు.